Hi, hello, welcome to Maguva Channel. సంగీతం జీవితాన్ని ఇవ్వదు, చక్కగా పెళ్లి చేసుకో అన్నారు. కాదంటే ఒత్తిడి చేశారు. వద్దంటే ఇష్టంగా కొనుక్కున్న గిటార్ని నేలకేసి కొట్టారు. అయినా పట్టు వదలక ముందుకు అడిగేసింది ఆమె. ఆడపిల్లలేం ఎదుగుతారని హేళన చేశారు. అయినా సరే నవ్విన వారి పళ్ళే బయటపడతాయి. ఆమె లక్ష్యాన్ని మాత్రం తుడిచిపెట్టలేవు అనుకుంది. ఆ పట్టుదలే త్రిపుర ఆల్ గర్ల్స్ బ్యాండ్ మేఘ్ బాలికకు గుర్తింపు తెచ్చిపెట్టింది. త్రిపురకు చెందిన మూన్ సాహుకు సంగీతం అంటే ఎంతో ఆసక్తి. ఎప్పటికైనా ఓ బ్యాండ్ ప్రారంభించాలనేది ఆమె కల. కానీ తండ్రి తనకి పెళ్లి చేయాలనుకున్నారు. ఈ పాటలు గీటలు ఏం వద్దంటూ మూన్ రూపాయి రూపాయి పోగేసి కొనుక్కున్న గిటార్ని గోడకేసి కొట్టారు. ఆమె తీవ్రంగా బాధించింది, ఏడ్చింది, గోల చేసింది. దాన్నే కెరీర్గా ఎంచుకుంటానని తెగేసి చెప్పేసింది. మొదట్లో ఇంట్లో వాళ్ళు ససేమీరా కుదరదన్నారు. తన పట్టుదల చూసి చివరికి ఒప్పుకున్న చుట్టుపక్కల వారు మాత్రం మూన్ సంగీతాన్ని, ఆమె లక్ష్యాన్ని తరచూ గేలి చేస్తుండేవారు. ఆ మాటలు విని ఆమె బెదిరిపోలేదు. తనతో పాటు నడిచే ఔత్సాహిక సంగీత కళాకారునిల కోసం సామాజిక మాధ్యమాల్లో అన్వేషణ మొదలుపెట్టింది. మొదట వచ్చిన ఐదుగురితో కలిసి 2017లో మేఘ్ బాలిక పేరుతో బ్యాండ్ ప్రారంభించింది. ఈ బృందంలో అనన్య సర్కార్, దేబ్జాని నంది, మామన్ దేబాబ్ వంటి వారున్నారు. మొదట్లో వీరంతా రిహార్సల్స్ చేయడానికి చోటెక్కడా దొరకలేదు. దాంతో ఒక్కరోజు ఒక్కొక్క సభ్యురాలి ఇంట్లోనే సాధన చేసేవారు. వీరి సమస్య తెలుసుకున్న స్థానిక వార్తాపత్రిక సంపాదకుడు సమీరన్ రాయ్ తన కార్యాలయంలో ఓ గది కేటాయించాడు. బృందం మొదటి కార్యక్రమం అగర్తలలో జరిగింది. దానికి మంచి పేరు రావడంతో స్థానిక సంస్కృతి సంస్థ చందనీర్ ఓ విభావరి ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి అవకాశాలు వరుసకట్టాయి. దూరదర్శన్, ఆకాశవాణి వంటి చోట్ల ఈ బ్యాండ్కు ప్రదర్శనలు ఇచ్చే అవకాశం దక్కింది. అలా ONGC సంస్థ కోసం ప్రోగ్రాం చేసి సమయానికి వీరి దగ్గర గిటార్, హార్మోనియం మాత్రమే సొంతంగా ఉన్నాయి. ఆ విషయం గమనించిన ఆ ఆయిల్ కంపెనీ డ్రమ్స్ సెట్ను బహుకరించింది. అలా ఒక్కో అడుగు ముందుకు వెళ్తూ 2013 నాటికి త్రిపుర మొట్టమొదటి ఆల్ గర్ల్స్ బ్యాండ్ ప్రసిద్ధి చెందింది. దుర్గా పూజ వేడుకలు, పెళ్లిళ్లు, ప్రభుత్వ, ప్రైవేటు ఈవెంట్లు ఇలా అన్ని చోట్ల వీరి ప్రదర్శనలు ఉండాల్సిందే అనే స్థితికి వచ్చింది. మూన్ సాహా సంగీతం కోసం బ్యాంక్ ఉద్యోగాన్ని వదులుకుంది. ఈమె కాదు, ఈ బృందంలోని ప్రతి ఒక్కరూ వృత్తి ప్రవృత్తులను ఏర్పరచుకున్నారు. పేరుతో పాటు ఆర్థిక స్థిరత్వాన్ని సాధించడంతో పాటు ఇప్పుడు వారి బంధువులు, స్నేహితులంతా శభాష్ అంటున్నారు. వారి బిడ్డలతో ఈ బృంద సభ్యులను స్ఫూర్తిగా తీసుకోమని సూచిస్తున్నారు. కలలు కంటేనే కోరుకున్నది జరిగిపోదు. దానికోసం శ్రమించాలి. అడ్డంకులను ఎదుర్కొని మనోధైర్యం కావాలి. ఇవే మనల్ని ముందుకు తీసుకెళ్తాయి అని చెబుతారు ఈ బృంద సభ్యులు. చూశారు కదండి ఈ రోజు వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Maguva Channel.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.